వాక్యాన్ని షేర్ చేసుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి మనం అతి ప్రాముఖ్యమైన సమయంలోకి మనం వచ్చి ఉన్నాము. ఆయన యొక్క శరీరము మరియు రక్తంలో పాల్పంచుకునే సమయంలో మనకు వచ్చి ఉన్నాం కాబట్టి ఒకసారి మనం ఆయన మన పట్ల చేసిన త్యాగాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరి యోగ్యమైన రీతిలో బల్లలో పాల్గొందాము. మరి వాక్యం ద్వారా మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాము. బైబిల్ నుంచి రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చదువుకుందాము.
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
అదేవిధంగా 6వ అధ్యాయము 23వ వచనం కూడా ఒకసారి చదువుదాము.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము.
Thank you brother. అయితే యేసుక్రీస్తు మరి ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క సాక్రిఫైస్ వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే, మరి మనుషులు అందరూ పాపం చేసి దేవునికి దూరంగా మరి దేవుని యొక్క స్వరూపాన్ని మనం కోల్పోయి ఉన్నాము. మరి కోల్పోయి ఉన్న మనల్ని మరి తిరిగి దాన్ని మరి రీబిల్డ్ చేయడానికి, మళ్ళీ రీజనరేషన్ చేయడానికి ఆయన మరి మన కొరకు చనిపోయి ఉన్నారు. కాబట్టి ఆయన సాక్రిఫైస్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దాని ద్వారానే మనకి రక్షణ అనేది మనం పొందుకుని ఉన్నాం. కాబట్టి ఒక 5 పాయింట్లు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మరి ఆయన మన పట్ల చేసిన ఆ యొక్క గొప్ప కార్యం గురించి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని తర్వాత యోగ్యమైన రీతిలో మనం బలలో పాల్గొందాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి to save humanity from sin. అయితే ఇక్కడ మనం 23వ వచనం చూసుకుంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడిచ్చిన మహిమను పొందలేకపోతున్నారు. అదేవిధంగా 6:23 చూసుకుంటే పాపం వల్ల వచ్చే జీతము మరణం. అంటే మనము పాపంలో ఉన్నాము, మనం పాపంతోనే జీవిస్తున్నాము, దాని ద్వారా వచ్చే జీతం ఏంటంటే మరణం, మనం నరకానికి వెళ్ళాల్సింది. అయితే మరి దాని నుంచి దేవుడు ఏం చేశాడంటే ఆయన యొక్క త్యాగం ద్వారా, ఆయన యొక్క శిలువ మరణం ద్వారా ఏం చేశాడంటే మనల్ని దేవునికి మనకి మధ్య ఉన్న అగాధాన్ని ఎప్పుడైతే మనం పాపం చేసామో, పాపం చేసినప్పుడు మనం ఆయన నుంచి సపరేట్ అయిపోయి, దేవుని నుంచి సపరేట్ అయిపోయి దేవునికి దూరంగా ఉన్నప్పుడు మరి దానిని మరి ఆయన తిరిగి మరి రీజనరేట్ చేసి ఆయనతో రిలేషన్ మళ్ళీ రిలేషన్ చేసేసి మరి ఎలా చేశాడంటే ఆయన మన పాపముల పట్ల, మన పాపముల కొరకు ఆయన పెనాల్టీ చెల్లించి ఆయన మరణం ద్వారా మరి అది మనం పొందుకోగలిగాము. కాబట్టి ఇక్కడ మనం చూస్తే మన యొక్క పాపములు, మనం మన పాపంతో ఉన్నప్పుడు మనం నరకానికి వెళ్ళాల్సిన మనల్ని ఆయన సాక్రిఫైస్ ద్వారా, ఆయన శిలువ మరణం ద్వారా ఆయన మన పాపములకు వెల చెల్లించి మరి మనల్ని తిరిగి మరి తండ్రితో మరి రిలేషన్ రీబిల్డ్ చేయడానికి ఆయన మరి సాక్రిఫైస్, ఆయన సాక్రిఫైస్ అనేది మనకి మన పాపం నుంచి విడుదల దయచేసింది. అదేవిధంగా ఇంకోటి చూసుకుంటే to reconcile us to God, అంటే దేవునితో సమాధానపరిచింది, దేవునితో రీకన్సిల్ చేసింది. అంటే మనకి మన పాపములకు దేవునికి మధ్య ఉన్న అగాధాన్ని మరి ఆయన యొక్క సిలువ దాన్ని ఫుల్ఫిల్ చేసి సిలువ ద్వారా మళ్ళీ తండ్రితో మనం రీకనెక్ట్ అయ్యే విధంగా ఆయన మనకి ఆ యొక్క సాక్రిఫైస్ మనల్ని చేస్తుంది. కాబట్టి అయితే మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా మనం దేవునితోనే మనం మొరపెట్టే వాళ్ళుగా, దేవునిని మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వాళ్ళుగా అలాంటి రిలేషన్ మనం కలిగి ఉన్నాము. ఆ రిలేషన్ కోల్పోయిన మనల్ని మళ్ళీ దేవునితో రిలేషన్ మళ్ళీ రీబిల్డ్ చేసి ఆయనతో మనకు ఉండేటట్టు ఆయన యొక్క సాక్రిఫైస్ మనం చూస్తాము. అదేవిధంగా మూడోది చూసుకుంటే to defeat the Satan, sin and death. అంటే ఇక్కడ మనకి సాతాను మీద జయాన్ని మనకు దయచేశాడు, మరణం మీద జయాన్ని మనకు దయచేశాడు, పాపం మీద జయాన్ని కూడా మనకు దయచేసి ఆయన మనల్ని ఆయన విక్టరీ అంటే పాపం మీద విక్టరీ, ఆయన పొందిన జయాన్ని మనందరూ కూడా అనుగ్రహింపచేసి మనల్ని కూడా మరి విక్టరీగా ఆయన మనకి ఆ దయచేశాడు. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మనకి విక్టరీ ఇచ్చాడు, జయాన్ని ఇచ్చాడు. జయాన్ని ఇచ్చి ఆయన మనకి ఒక ఫ్రీడమ్ను కూడా దయచేశాడు. మన పాపంలో ఉన్నప్పుడు మన పాపం నుంచి ఆయన విడుదల దయచేసి ఆయన మనల్ని ఏమీ రిస్ట్రిక్ట్ చేయలేదు, కానీ మనకు ఒక ఫ్రీడమ్ను కూడా దయచేశాడు. కాబట్టి ఆ ఫ్రీడమ్ను మనం ఎలా దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నాం? దేవుడు మరి బానిసలుగా మనం ఉన్న మనల్ని, పాప బానిసలతో సాతాను యొక్క బంధకాల్లో ఉన్న మనల్ని ఆయన సపరేట్ చేశాడు. మనకు ఒక ప్రివిలేజ్ ఇచ్చాడు, మనకు ఒక జయాన్ని దయచేశాడు. అదేవిధంగా మనకు ఒక ఫ్రీడమ్ను కూడా ఇచ్చాడు. ఆ ఇచ్చిన ఫ్రీడమ్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాం అంటే దేవుడు ఇచ్చిన ఫ్రీడమ్ని మళ్ళీ తిరిగి బానిసత్వంలోకి వెళ్ళడానికి మనం దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నామా? లేదు అంటే దేవుడిచ్చిన ఆ యొక్క స్వేచ్ఛని దేవుని కొరకు, ఆయన రాజ్యం కొరకు మనం ఉపయోగించే వారుగా ఉన్నామా? మరి దేవునితో మరి సంబంధం కలిగి దేవునిలాగా మరి ఆయన స్వరూపాన్ని, కోల్పోయిన స్వరూపాన్ని తిరిగి మనకిచ్చిన ఆయన్ని ఆయనలాగే మనం మరి ఆయన స్వరూపంలో మనం ట్రావెల్ అంటే ట్రాన్స్ఫార్మ్ అయ్యే వాళ్ళుగా ఉన్నామా? లేదంటే మళ్ళీ మన యొక్క పాప బీజము అంటే మనం రక్షించబడ్డాం కానీ మనలో పాప బీజం అనేది ఇంకా ఉంటుంది, కానీ దానితో మనం కలిసి మళ్ళీ బానిసత్వంలో పోతున్నామని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే లోకానుసారమైన ఆశలు కోరికలతో మరి అతను మరి తెలుసుకున్నప్పుడు నేను మరి నా తండ్రిని ఇడిచిపెట్టి వచ్చానని మరి పశ్చాత్తాపంతో మరి ఆయన తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఆయన్ని చేర్చుకొని ఎలాంటి క్వశ్చన్ అడగలేదు కానీ, ఆయన్ని ఏమీ అనలేదు కానీ చేర్చుకొని ఆయనకు కావాల్సిన అన్నీ కూడా మళ్ళీ తిరిగి ఇచ్చి ఆయన్నేం రిస్ట్రిక్ట్ చేయలేదు కానీ ఇవన్నీ నా కుమారుడా, ఇవన్నీ నీ కొరకే, నీ ఇష్టం వచ్చినట్లు ఉండు అని మరి తండ్రి ఏ విధంగా కుమారుని మరి ప్రేమించి ఇచ్చాడో అదేవిధంగా మరి దేవుడు కూడా మనకి విక్టరీ దయచేశాడు, మనకి రక్షణ ఇచ్చాడు. అదేవిధంగా రక్షణ ఇచ్చాడని మనల్ని రెస్ట్రిక్ట్ చేయలేదు, కానీ మనకి స్వేచ్ఛను కూడా ఇచ్చాడు. కాబట్టి ఆ స్వేచ్ఛను మనం ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాం అనేది ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మన పాపంలో ఉన్నప్పుడు మన పాపముల కొరకు ఆయన మరి బలిగా చెల్లించబడ్డాడు. ఆయన మహోన్నతుడు, మహా ఉన్నతుడైన దేవుడు, మహిమగల దేవుడు, అదే ఆ మహారాజు, కింగ్. అలాంటి దేవుడు మరి మన కొరకు మనిషిగా భూమి మీదకి వచ్చి మరి మన కొరకు ఆయన కలువరి సిలువలో శాపకరమైన మరణాన్ని ఆయన మరణించాడు. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆయన మరణం ద్వారా మనకి రక్షణ వచ్చింది కాబట్టి ఆ బలలో పాల్గొనేటప్పుడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆయన మన కొరకు కలువరి సిలువలో మరణించాడు, మన కొరకు ఆయన శాపగ్రస్తుడిగా మరణించాడు, తండ్రి చెయ్యి కూడా విడిచిపెట్టాడు, పాపపు ముద్దగా ఆయన మారాడు, అనేక అవమానాలు ఆయన తీసుకున్నాడు. అలాంటి సిచ్యువేషన్లో మరి ఆయన మన కొరకు మౌనంగా మరి ఆయన ఆ మరణాన్ని యాక్సెప్ట్ చేశాడు. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకొని మరి బలలో పాల్గొనేటప్పుడు మన జీవితం ఏ విధంగా ఉన్నది, మరి మన కొరకు ఆయన తనకు తాను రిక్తులుగా చేసుకున్నాడు, తనకు తాను ఖాళీ చేసుకున్నాడు. మరి అతనిలో ఏమీ ఉంచుకోలేదు, కానీ మన కొరకు చివరి రక్తబొట్టు కూడా దారపోసి మన పాపము నిమిత్తము ఆయన కలువరిశిలువలో మరణించాడు. కాబట్టి మన కొరకు మరి దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాము, ఆయన చిత్తానుసారంగా మనం జీవిస్తున్నామా లేదనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా నాలుగో పాయింట్ చూసుకుంటే మరి ఎందుకు సాక్రిఫైస్, మరి దేవుడు ఎందుకు మరి సిలువలో మరణించాడంటే to give the eternal life. మనకి నిత్యత్వాన్ని మనకు దయచేశాడు, సాల్వేషన్ మనకు రక్షణ ఇచ్చాడు, రక్షణతో పాటు నిత్యత్వాన్ని ఇచ్చాడు. ఆయనతో కూడా మనం ఆయన పక్కనే ఆయనతో కూడా ఉండే ఆ యొక్క ధన్యతను మనకు దయచేశాడు. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు రక్షణ ఇచ్చాడు అంటే ఆ రక్షణలో మరి ఆయనతో మనల్ని ఆయన కుమారుడిగా మనల్ని స్వీకరించాడు. మరి తండ్రితో కూడా మనల్ని నిత్యత్వంలో మనల్ని ఆయన పక్కన కూర్చొని ఆ యొక్క ధన్యతను కూడా ఇచ్చాడు. కాబట్టి మనం నిత్యము దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఓన్లీ మనం సండే వచ్చినప్పుడే కాదు, కానీ మన లైఫ్ సైకిల్లో మరి ప్రతి విషయంలో కూడా దేవుడు నా కొరకు చనిపోయాడు, నా పాపము నిమిత్తం చనిపోయాడు. కాబట్టి మనం మన యొక్క ప్రవర్తనలోను, మన యొక్క ఆలోచనలోను, మన యొక్క చూపులోను మరి దేవుని చిత్తంగా ఉన్నామా లేవా, దేవుని చిత్తానుసారంగా మనం జీవితం ఉందా లేదా అనేది మనం ప్రతి క్షణం మనం ఆయనతో మనం ఆయన చిత్తంలో ఉన్నామా లేదా అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా మన లైఫ్ మరి ఉందా లేదని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
అదేవిధంగా ఇవన్నిటికీ ఏంటి రీజన్ అంటే మనం యోహాను సువార్త 3:16 చూస్తే ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. అంటే ఆయన మనిషిని అంతగా ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు. ఆయన మనిషిని తన స్వరూపంలో చేసుకున్నాడు, తనకి ఇష్టంగా చేసుకున్నాడు. తనకి ఇష్టంగా చేసుకున్న మనిషి పాపం చేసి బానిసంగా, పాపకు బానిసంగా అయినప్పుడు పాపానికి ఆయన మరి తిరిగి మరి ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడంటే because of love. మరి దేవుని ప్రేమ అనేది అలాంటి ప్రాణం పెట్టే అంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన మరి ఆయన యొక్క ప్రేమలో మరి this the biggest reason, love, God love. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి తన ప్రాణం పెట్టారు. తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు కాబట్టి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మరి దాంతో ఆయన ఏ విధంగా ప్రాణం పెట్టాడంటే ఇష్టంగా పెట్టాడు మన కొరకు. ఆయన మరి ఆ బలిని కూడా ఇష్టంగా దాన్ని స్వీకరించాడు. అంతేగాని ఎలాంటి ఆయన దాంట్లో మర్మరింగ్స్ ఎలాంటివి లేవు. మరి నా ప్రజలు నశించిపోతున్నాడు, నేను చేసుకున్న నా ప్రజలు నశించిపోతున్నారని ఆయన మనం ప్రేమించి ప్రేమతో మరి ఆయన త్యాగాన్ని మరి ఇష్టపూర్వకంగా ఆయన ప్రాణాన్ని మనకు బలి ఇచ్చాడు కాబట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం మన సాక్ష్యము ఎప్పుడైతే మనం రక్షించబడ్డామో, రక్షించబడ్డప్పుడు వచ్చిన మన సాక్ష్యం ఏదైతే ఉంటుందో ఆ సాక్ష్యం అనేది సజీవ సాక్ష్యంగా, ఇప్పుడు మనం ఒక పాట పాడుకున్నాము, సజీవ సాక్ష్యము. మన సాక్ష్యం అనేది అది ఎప్పుడు సజీవంగా ఉండాలంటే మన యొక్క ప్రవర్తన అనేది మన సాక్ష్యాన్ని దాన్ని దినదినం దాన్ని పెంపొందించేస్తూ ఆయన రాకడ వరకు కూడా దాని ద్వారా అనేక మంది మనకి మనం మన వలె అంటే అనేక మందికి మాదిరికరంగా మన సాక్ష్యం ఉండాలి. ఆయన రాకడ వరకు కూడా అలాంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. మన సాక్ష్యం అనేది సజీవంగా ఉండాలి. సజీవంగా అంటే మనం ఇనిషియల్ ఏదైతే దేవుని సన్నిధిలో మనం ఒప్పుకుంటామో, ఏ విధంగా మన జీవితం మార్చబడిందని మనం సాక్ష్యం చెప్పుకున్నామో ఆ విధంగా మన జీవితాన్ని ఉండులాగా సజీవంగా. ఒకవేళ మన జీవితం ఆ విధంగా లేకపోతే అది సజీవం అవ్వదు కానీ నిర్జీవం అయిపోతుంది. సో దాని ద్వారా అనేక మంది రక్షించబడడానికి, అనేక మంది దేవుని వైపు తిరగటానికి మన సాక్ష్యం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి అలాంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉన్నామా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం రక్షించబడ్డ దినాల్లో మరి రక్షించబడే టైంలో మరి ఏ విధంగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించామో, మన పాపంను ఒప్పుకొని ఏ విధంగా మనం దేవునికి మరి ఒక కమిట్మెంట్ ఇచ్చామో అలాంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉన్నామని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా మరి మనం బలలో పాల్గొందాము. సో ఇక్కడ మనం సమ్మరీ ఏంటంటే అతను మరి యేసుక్రీస్తు మన పాపల కొరకు చనిపోయాడు. అదేవిధంగా ఆయన మనకు ఒక ఇటర్నటీ లైఫ్ మనకు దయచేశాడు, నిత్యత్వాన్ని ఇచ్చాడు మనకి. అదేవిధంగా సాతాన్ మీద విక్టరీ మనకు దయచేశాడు, డెత్ మీద విక్టరీ దయచేశాడు. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా మరి అతని జీవితాన్నే మన కొరకు దారపోశాడు because of love. ఆయన ప్రేమ ఏ విధంగా మనం ప్రేమించాడు, అదేవిధంగా మనం ఇతరులను ప్రేమించే విషయంలో ఏ విధంగా ఉన్నాము, అలాంటి ప్రేమ మనం కలిగి ఉన్నామా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని యోగ్యమైన రీతిలో మనం బలలో పాల్గొని దేవుని నామాన్ని మహింపరుస్తాం. వాక్యాన్ని దేవుడు దీవించును.